Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నాం కదా. సో చూస్తున్న విధంగానే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికైతే మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. ముందున్న ఐదు లక్షల అప్లికేషన్ పెండింగ్ వాటి పరిస్థితి ఏంటి, అలాగే ఈ మధ్యకాలంలో ఇంకా ఎవరైతే అప్లై అయితే చేసుకుంటున్నారో వాళ్ళ అప్లికేషన్ ఎందుకు రిజెక్ట్ అవుతుంది, అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందాం. అలాగే రేపటి రోజున మన తెలంగాణలో ఎంతవరకు అయితే పెన్షన్ అయితే వస్తుంది, అన్ని విషయాల గురించి మనం అయితే మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. ఈ మధ్యకాలంలో ఎవరైతే ఆసరా పెన్షన్ బదులు ఆసరా చేయూత పథకం ఉందో దాని గురించి మనం అయితే మాట్లాడుకోవాలి. కాబట్టి అన్ని విషయాలు అయితే తెలుసుకోవచ్చు అండి. మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి ఏ విధంగా డబ్బులు జమ అవుతున్నాయి అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే ప్రజెంట్ ఆసరా చేయూత పథకం పొందాలి అనుకున్న వాళ్ళైతే అర్హత ఉంటే మాత్రం మీ అందరికీ డబ్బులు అయితే వస్తాయండి. ఎవరైతే అనర్హత ఉన్న వాళ్ళు అయినా సరే అప్లై అయితే చేసుకున్నారో వాళ్ళకైతే ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు ఇవ్వడానికి అయితే మన ప్రభుత్వం అయితే ఒప్పుకోవడం అయితే లేదు. గతంలో ఏదైతే మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికి అయితే మన ప్రభుత్వం వచ్చిందో అదేవిధంగా ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఆసరా పెన్షన్ రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే ఆసరా చేయూత పథకం అయితే పెట్టడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో దాదాపుగా మూడు లక్షల మంది పాతలు అయితే ఉన్నారు. మూడు లక్షల మందికి అయితే హామీ ఇచ్చిన విధంగా ఈసారి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ ఆ విధంగా డబ్బులు అయితే ఇస్తున్నారట. నాలుగు వేల పదహారు కాస్త మనకైతే మూడు వేల పదహారు అవ్వడం అయితే జరిగింది. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే ఆరు వేల పదహారు రూపాయలు వికలాంగుల సోదరులకు అయితే వస్తున్నాయని అనుకున్నారో వాళ్ళ కాస్త నాలుగు వేల పదహారు రూపాయలు అవ్వడం అయితే జరిగిందండి. దీని గురించి ఆల్రెడీ సీతక్క గారు మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి అందరికైతే ఈసారి మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి, మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. రేపటి రోజు నుంచి మనకైతే ఒకటో తారీఖు నుంచి ప్రతి ఒక్కరికైతే ఈ డబ్బులు అందించడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు దీంట్లో ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇకపై ఏదైతే కొత్త అప్లికేషన్స్ ఉన్నాయో వాటిని అన్నిటికైతే పెండింగ్ పెట్టడం అయితే జరిగింది. ఎందుకంటే పెండింగ్ అప్లికేషన్స్ చాలా ఉన్నాయి కాబట్టి అన్నిటి క్లియర్ చేయడానికి జూన్ నెల సరిపోతుంది అని మనకైతే అధికారులతో సీతక్క గారు మాట్లాడినప్పుడు చెప్పడం అయితే జరిగిందట. సో మొత్తానికి ఏదైనా సరే ఇప్పటి నుంచి వచ్చేసి అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకా పోయి మీకు రేపటి రోజున పొందిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియచేయడం మర్చిపోవద్దు. చాలామంది కామెంట్ అయితే చేస్తున్నారండి మాకంటే మాకు డబ్బులు వచ్చాయని. సో ఈసారి కూడా మీకు ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియజేస్తే మీకోసం ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా మీకైతే అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే మీరు అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవుతే ఇలాంటి అప్డేట్ ఏది వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అందించడం అయితే జరుగుతుందండి. Thank you for watching. జై హింద్.